Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Indian cinema all time epic wonder Baahubali 2 historical openings ను దక్కించుకుని టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజే 200 కోట్లకు పైగా గ్రాస్ ను కలెక్ట్ చేసి ఇప్పటి వరకు ఏ సినిమా కూడా కలలో కూడా ఊహించని కలెక్షన్ల వర్షం కురిపించింది. కాగా టోటల్ ఇండియా వైడ్ గా 145 కోట్ల వసూళ్లు కురిపించిన baahubali 2 టోటల్ ఓవర్సీస్ లో 33 కోట్ల వసూళ్లు కురిపించింది. కాగా గల్ఫ్ లో మరో 11 కోట్ల గ్రాస్ ను అందుకున్న ఈ సినిమా మిగిలిన చోట్ల మరో 20 కోట్ల దాకా వసూళ్లను అందుకున్నట్లు సమాచారం. దాంతో టోటల్ గా మొదటి రోజు 200 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు రాగా మొత్తం మీద 150 కోట్లకు పైగా నెట్ వసూళ్లను అందుకుంది బాహుబలి పార్ట్ 2. ఇక టోటల్ గా తొలి రోజు వరల్డ్ వైడ్ షేర్ 100 కోట్లకు పైగానే రావడంతో ఇండియన్ సినిమా హిస్టరీలోనే తొలి రోజే 100 కోట్ల షేర్ ని అందుకున్న మొట్టమొదటి సినిమాగా చరిత్ర సృష్టించింది ఈ సినిమా. కాగా అందులో ఒక తెలుగు వర్షన్ కే దాదాపు 43 కోట్లకు పైగా షేర్ రావడం విశేషం. రెండవ రోజు నుండి మరింత స్ట్రాంగ్ గా దూసుకుపోతున్న బాహుబలి పార్ట్ 2 కలెక్షన్లలో నయా బెంచ్ మార్క్ ను సృష్టించడం ఖాయమంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.